Pura Local.
Welcome to Pura Local. ఈ రోజు ప్రస్తుతం అయితే మనతో పాటు మాజీ అగ్రికల్చర్ మినిస్టర్ Niranjan Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏ విధంగా నడుస్తుంది ఈ జూబ్లీ హిల్స్ లోని క్యాంపెయినింగ్ మొత్తం కూడా, ప్రజల స్పందన ఏ విధంగా ఉందంటారు?
మేము ప్రతి మనిషిని కలుస్తున్నామమ్మా. అంగు ఆర్భాటము లేకుండా సాదాసీదాగా జనం దగ్గరికి వెళ్ళిపోయి పేదలు, దిగువ మధ్యతరగతి కుటుంబము, మధ్యతరగతి కుటుంబము, వివిధ ఉపాధులు, వృత్తులు చేసుకొని బతికేటువంటి, రోజువారీ పనులు చేసుకునేటువంటి ప్రజలు, ఇటువంటి వాళ్ళే అత్యధికం కాబట్టి వీళ్ళందరినీ కలుస్తున్నాం.
ఎక్కువ కనిపిస్తుంది. అవును.
ఒకటికి పలుమార్లు కలిసినాం. ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఘోరమైన మోసాలు, వంచనను సంపూర్ణంగా అర్థం చేసుకున్నటువంటి ప్రజలు ఈ ప్రభుత్వాన్ని శిక్షించాలంటే ఈ ఉప ఎన్నిక అవకాశంగా వచ్చింది, ఓడిస్తాము, బుద్ధి చెప్తాము అనేటువంటి భావనలో ప్రజలు ఉన్నారు. రెండవది, సునీత గారి భర్త చేసినటువంటిది, కేసీఆర్ గారు చేసినటువంటిది, ఆ పరిపాలన, దాని ఫలాలు ప్రజలు చూసినారు. గోపీనాథ్ గారి యొక్క మంచితనము, తప్పకుండా ఆమెను ఆదరిస్తాము, సునీత గారిని గెలిపిస్తాము అనేటువంటి మాట. ఈ రెండు విషయాలు చెప్తాం ప్రజలు. తప్పకుండా మేము గెలుస్తాం.
సో 10 సంవత్సరాల నుంచి గోపీనాథ్ గారు పాలన చూశారు కాబట్టి ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు కాంగ్రెస్ పాలన ప్రభుత్వంలో కూడా చూసారు. ఇక్కడ ఇంకా ఇకపోతే నవీన్ యాదవ్ని గెలిపిస్తే నెక్స్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి ప్రజలు కొంతమంది ఆలోచించినప్పటికీ కూడా ఈ 10 సంవత్సరాల నుంచి కనిపించిన అభివృద్ధి కోసం కూడా బీఆర్ఎస్ అనేది ప్రచారం చేస్తుంది. దీనిపైన ప్రజలు ఇంకే విధంగా స్పందిస్తున్నారు అంటారు?
అంటే ప్రజలకు ఒకటే అర్థమైంది, ఏదైనా చేసేది ఉంటే కేసీఆర్ సర్కారే చేస్తుంది, వీళ్ళు మాటలు చెప్తారు కానీ చెయ్యరు అనేది ప్రజలు మామూలుగానే మాట్లాడేస్తారు. మరి ఎన్ని తెలిసి ఎట్లా మోసపోయినారు అంటే, హైదరాబాద్ అందుకే మేము మోసపోలేదు సార్, గ్రామీణ ప్రాంతాలు మోసపోయినాయి, మేము గోపీనాథ్ గారిని గెలిపించినాం కదా, కాంగ్రెస్ని గెలిపించలేదు కదా. ఇక్కడ కాంగ్రెస్ రాష్ట్ర వ్యాప్తంగా గెలిచినా కూడా ఇక్కడ గెలవలే సిటీలో, ఇక్కడ మేము వాళ్ళ హామీలను నమ్మలే, ఇప్పుడు కూడా నమ్ముతలేమని చెప్తున్నారు.
సో ఇప్పుడు ఏది ఏమైనా చూసినప్పటికీ కూడా ఎంత డెవలప్మెంట్ చూసినా కానీ ఇప్పుడు సునీత గారికి ఇక్కడ ఎక్స్పీరియన్స్ అనేది లేదు కాబట్టి పాలిటిక్స్లో ఆమె వచ్చి చేయలేదనే ఒక మాట ఎక్కువగా
రాజీవ్ గాంధీ చచ్చిపోగానే ఎక్స్పీరియన్స్ లేని సోనియా గాంధీ దేశానికి నాయకత్వం వహించడానికి పనికి వస్తుంది, గోపీనాథ్ గారి భార్య ఒక్క అసెంబ్లీకి పనికి రాదమ్మా. అదే అవగాహన లేనటువంటి వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు.
ఒక నిమిషం సార్. తర్వాత ఇప్పుడు ఏదైతే అజారుద్దీన్ గారికి మాజీ మంత్రిగా ఏదైతే పదవి ఇవ్వబోతున్నారో అది ఈ టైంలోనే ఎందుకు ఇవ్వబోతున్నారు అని చెప్పేసి మీరు
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసేనాడే ఒక మైనార్టీ మంత్రిని చేసి ఉండాల్సింది, ప్రమాణం చేయించి ఉండాల్సింది.
అవును.
అంటే వాళ్ళకి ప్రేమ లేదు, తీసుకోవాలనేటువంటి ఉద్దేశం లేదు. ఉప ఎన్నికలలో ముస్లింలంతా కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్నారు, బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నారు అర్థమైనాక ఈ డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోనికి ఎంతో కొంతకు ఉపయోగపడుతుందని ఒక ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ అజరుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం ద్వారా. దానివల్ల ఒరిగేది ఏం లేదు.
సో ఇప్పుడు ముస్లిం ఓట్లన్నీ కూడా నవీన్ యాదవ్కి వెళ్తాయంటారా? ఎలాగో అజరుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చారు, తర్వాత ఎంఐఎం పార్టీ కూడా మద్దతు దానికే ఉంది కాబట్టి.
కాదమ్మా, మేము ఓట్లు అంటే నల్లాల నీళ్ళు ఆగిడ నల్ల తెరిస్తే అట్లా పోనీకే. ప్రజలు ప్రతి ఒక్కరూ కాన్షియస్గా ఆలోచిస్తారు. ఎవరిని ఎవరు ప్రభావితం చేసే పరిస్థితులు లేవు ఇప్పుడు ఆధునిక యుగంలో. ప్రతి మనిషి విచక్షణతో ఉన్నారు, అందరికీ ఆలోచనలు ఉన్నాయి.
సో గోపీనాథ్ గారు చేసిన పనులు గుర్తుపెట్టుకుని వేస్తారు.
100% గోపీనాథ్ గారి భార్యను గెలిపిస్తారు, కాంగ్రెస్ ఓడిపోతుంది.